హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి విశాలమైన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు పార్కింగ్ ఏరియా. సో ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇక్కడ మనకి గార్డెన్ లాగా మొక్కలు పెంచుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఈ చుట్టూ కూడా చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సిమెంట్ రోడ్ అండి. సో ఇది పైకి వెళ్ళటానికి మనకి స్టెప్స్, ఇక్కడ ఎంట్రన్స్లో ర్యాంప్ ఇచ్చారు. ఇక్కడ మొక్కలు అవి పెట్టారు. చాలా బాగుందండి ఎలివేషన్ పరంగా. సో ఈ గార్డెన్ లాగా ఈ మొక్కలు కానీ, హౌస్ ఎలివేషన్ కానీ, పెయింటింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లోపలికి కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. ఎంట్రన్స్ గేట్ అనేది ఐరన్ గేట్ ఇచ్చారు. సో గ్లాస్ ఎలివేషన్ తోటి మంచి ఎలివేషన్ డిజైన్ ఇచ్చారండి. సో సింహద్వారం చుట్టూ కూడా కజారా టైల్స్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ సింహద్వారం ఇచ్చారు. మంచి పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి సింహద్వారం చాలా బాగుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. ఎల్ షేప్ హాల్ వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. సో సింహద్వారం కూడా మంచి డిజైన్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పాలిష్ వర్క్ తోటి ఇక్కడ మనకి లైటింగ్ రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. మార్బుల్ ఫ్లోరింగ్ మీద వెంటిలేషన్ కోసం విండోస్ వచ్చినాయి. ఉత్తరం వైపు ఇక్కడ ఇది గుమ్మం అండి, ఉత్తరం గుమ్మం. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు. ఇక్కడ మనకి డైనింగ్ సంబంధించిన పార్టీషను. ఎదురుగా డైనింగ్లో మంచి సీలింగ్ డిజైను, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. పైన మంచి సీలింగ్ డిజైన్ కానీ, కలర్ఫుల్ లైటింగ్ కానీ చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. లోపల డోర్స్ కూడా టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. 6x6 bed వేసుకునేలాగా. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఎస్పెషల్లీ ఇందులో మనకి సీలింగ్ డిజైన్స్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, లైటింగ్ కానీ చాలా బాగుంది. ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఈ పక్కన ఈ డోర్ నుంచి ఓపెన్ చేస్తే మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. పైన కూడా మనకి వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. మనకి విండోస్కి ఐరన్ గ్రిల్ ఇచ్చారు సేఫ్టీగా. ఇందులో మనకి బాత్రూంలో వెస్టర్న్ కమోడ్ వచ్చింది. దీనికి డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ సూట్ వచ్చిందండి లోపల.
చూస్తున్నారు కదా, 183 గజాల్లో ఉండే తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి ఇది. సుమారుగా మీకు 32 51.5 కొలతల్లో ఉండే 183 గజాల్లో ఉండే హౌసు. ఇక్కడ మనకి ఇది పార్టీషను, ఇది ఓపెన్ కిచెను, ఇక్కడ అంతా కూడా డైనింగ్ స్పేసు, ఈ కార్నర్లో వాష్ బేసిను. కిచెన్ అయితే చాలా బాగుందండి. కజారియా టైల్స్ ఇచ్చారు. మనకి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇక్కడే చిన్న పూజా మందిరం ఇచ్చారు. మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చిందండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మోడర్న్ కిచెన్ అండి అంతా కూడా చాలా బాగుంది హౌస్ పరంగా. మీకు ఈ ఇల్లు చూస్తే కనుక తప్పకుండా నచ్చుతుంది. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి. కలర్ఫుల్ లైటింగ్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, మంచి సీలింగ్ డిజైన్ కానీ. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఐరన్ బీరువా కోసం పాయింట్ ఇచ్చారు. కబోర్డ్స్ లోపల డెప్త్ కూడా మనకి సరిపడా ఉందండి, బీరువా అవి పెట్టుకోవడానికి, బట్టలు అవి పెట్టుకోవడానికి కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు, సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఇక్కడ మనం సిమెంట్ ట్రాక్స్ చూడవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం 183 గజాల్లో ఉంటుంది. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ సూట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. దీనికి కూడా యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. సో రెండు బెడ్రూమ్లో కూడా 6x6 beds వేసుకోవచ్చండి. ఇది బయట మనకి ఉత్తరం సొందండి. ఈ సందులో మనకి ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది మనకి 4 అడుగుల సొందండి. ఈ సందులో కూడా మనకి గ్రనైట్ ప్లస్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో మొత్తం 3 బాత్రూమ్లు ఉన్నాయి, 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇదే విధంగా పై ఫ్లోర్ కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి స్టెప్స్ వచ్చాయి. మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఇది తూర్పు సందు. ఈ పక్కన దక్షిణం వైపు కూడా సందు వచ్చింది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. సో కార్ పార్కింగ్ పరంగా కానీ, హౌస్ ఎలివేషన్ పరంగా కానీ, ఇంటీరియర్ పరంగా కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. రేటు కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం 1,30,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ స్టెప్స్ కిందే మనకి కరెంట్ మీటర్లు కానీ, మనకి లిఫ్ట్ మోటార్ కానీ ప్రతిదీ కూడా వచ్చింది. గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో ఇక్కడ ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. పైన పీవీసీ సీలింగ్ చేశారు. ఇక్కడ అంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. స్టీలు మనకి పైప్ తోటి గ్లాస్ ఎలివేషన్ ఇచ్చారు ఇక్కడ అంతా కూడా. ఈ పక్కన ఇది ఉత్తరం సందు యాస్టీస్గా మీకు మొత్తం 3 బాత్రూమ్లు వచ్చినాయి. ఇక్కడ కూడా డబల్ బెడ్రూమ్ హౌస్ అనమాట, కింద పైన కూడా. సో ఈ ప్రాపర్టీ కేవలం 1,30,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. 183 గజాల ఉండే హౌస్ అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి మీకు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు, తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు, 183 గజాల్లో ఉంటుంది. 2 ఫ్లోర్ బిల్డింగు, 1,30,00,000 రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, 500 రూపాయలు పే చేయాలి. ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి, 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, material contract, labour contract, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము అదేవిధంగా కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని ప్రాపర్టీ అని. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. దాని లింక్ని కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు చూడవచ్చండి. ఎందు గురించి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఈ Raza property YouTube ఛానల్లో 1000కి పైగా వీడియోలు ఉన్నాయి కాబట్టి మేము సెర్చ్ చేయాలంటే ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు కాబట్టి కొత్తగా ఆ ఛానల్ స్టార్ట్ చేసాము. ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.